Hi guys, welcome to Digital Raw. ఈరోజు మనం మన వెబ్‌సైట్ అన్నది గూగుల్ సెర్చ్ కన్సోల్కి కనెక్ట్ అయ్యిందా లేదా అన్నది ఏ విధంగా చూడాలి అన్నది చూద్దాం. అసలు ఈ Google Search Console అన్నది ఏ విధంగా వర్క్ చేస్తుంది అన్నది చూద్దాం. అసలు Google Search Console అంటే ఏంటి? Let me open first. So నేను గూగుల్ సెర్చ్ కన్సోల్కి అయితే ఓపెన్ చేశాను. సో గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేశాక ఈ విధంగా అయితే మనకు ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ వెబ్‌సైట్ ఉంది కదా, Google Search Console టూల్స్ అని, దీనిపైన అయితే క్లిక్ చేయాలి. అండ్ మనకి ఇక్కడ అయితే చూపిస్తుంది చూడండి, improve your performance on Google search, search console tool and reports help you measure your site search traffic and performance, fix issues and make your site shine in Google search results. So Google search రిజల్ట్లో మనకు షైన్ అయ్యే విధంగా ప్రాబ్లమ్స్ ఏమున్నా చూపిస్తుంది. And optimize your content with search analytics, అంటే మీ కంటెంట్ జనాలకి ఏ విధంగా కనిపిస్తుంది అన్నది మనకి ఇక్కడ అనలైటిక్స్ చేసి చూపిస్తుంది అనమాట, వాళ్ళకి దొరికే విధంగా. Get your content on Google. So మన కంటెంట్ గూగుల్లో కనిపించాలంటే ఆ సంబంధించిన లింక్స్ అనేవి సబ్మిట్ అయ్యాయా లేదా, అండ్ రోబోట్స్ అండ్ బాట్స్ అనేవి వచ్చి క్రాల్ చేసుకున్నాయా లేదా అనేది కంప్లీట్గా మనకి ఈ టూల్ చెక్ చేస్తుంది. And get alerted and issues and fix your site. So దీనికి సంబంధించిన మెయిల్స్ వస్తుంటాయి, ఏదైనా లింక్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా ఇండెక్స్ అవ్వకపోయినా, ఏదైనా పేజ్ వల్ల ప్రాబ్లం ఉన్నా మనకి మెయిల్ ద్వారా అలర్ట్ అయితే ఇస్తుంది. And how Google searches see your pages. So crawl అనేది ఇండెక్స్ చేస్తుంది, సర్వింగ్ చేస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ పేజెస్ని అన్నింటినీ కూడా స్కాన్ చేసుకొని సో మనకి ఒక రిపోర్ట్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది. అండ్ దాని బేస్ మీదే మనకి గూగుల్లో టాప్లో రిజల్ట్ అయితే చూపిస్తుంది. అండ్ ఏఎంపి మోడల్లో అండ్ ఎవరికైతే యూజర్స్ ఉన్నారో వాళ్ళకి మొబైల్ ఫ్రెండ్లీలో ఎంత స్పీడ్గా ఓపెన్ అవుతుందా లేదా, అండ్ డెస్క్టాప్ వర్జన్లో సరిగ్గా ఓపెన్ అవుతుందా లేదా, అండ్ ఒక రెసిపీ అంటే లైక్ స్కీమా అనమాట, స్కీమా ప్రకారంగా మనకు చూపిస్తుందా లేదా, సో ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. This all things are we are going to be see in Google Search Console. అందుకే Google Search Console అనేది చాలా ఇంపార్టెంట్. మన వెబ్‌సైట్ టాప్లో ర్యాంక్ అవ్వాలన్నా, వెబ్‌సైట్ గూగుల్లో జనాలకి అందాలన్నా సో హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ Google Search Console అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి నేనైతే స్టార్ట్ now అని పై అయితే క్లిక్ చేస్తాను. నేను స్టార్ట్ now పైన క్లిక్ చేసిన తర్వాత సో నా వెబ్‌సైట్ ఒకటి ఏదైతే ఉందో అది నేను లింక్ చేశాను కాబట్టి ఇక్కడ నాకు job skill hub dot in అయితే కనిపిస్తుంది. ఒకవేళ మీకు లింక్ అవ్వకపోతే కనుక మీ వెబ్‌సైట్ ఏదైతే ఉంది, ఇప్పుడు సపోజ్ నేను డిజిటల్ రా అనే వెబ్‌సైట్ ఉంది, ఈ వెబ్సైట్ని నేను లింక్ చేద్దాం అనుకో. సో ఇక్కడ నాకు ఏదైతే వెబ్‌సైట్ పేరు ఉంది కదా, దీనిపైకి వెళ్ళి క్లిక్ చేశాక ఇక్కడ యాడ్ ప్రాపర్టీ అని ఉంది కదా, యాడ్ ప్రాపర్టీ పైన మనం క్లిక్ చేయాలి.
So here you can write your website name or here you can paste the website page U R L. So domain name. So నేను సపోజ్ ఏదైతే వెబ్సైట్ లింక్ ఉందో ఆ లింక్ నేను ఇక్కడ పేస్ట్ చేసిన, ఆ తర్వాత ఇక్కడ కంటిన్యూ అని ఉంది కదా, కంటిన్యూ పైన క్లిక్ చేసిన. కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత సో మనకి ఇక్కడ కొన్ని కోడ్స్, టూ కోడ్స్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఆ టూ కోడ్స్లో ఒకటి మనము మాన్యువల్గా ఫైల్ అన్నది డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసి వెరిఫై చేయడం, లేదా ఇక్కడ హెచ్టిఎంఎల్ ట్యాగ్ అయితే ఉంటుంది. ఈ ట్యాగ్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కోడ్ అయితే వస్తుంది. ఈ కోడ్ని మనం కాపీ చేసుకొని సో మీ వెబ్సైట్ లాగిన్ అయిన తర్వాత హెడర్ సెక్షన్ ఏదైతే ఉంటుందో అక్కడ మనం పేస్ట్ చేస్తే సేవ్ చేసినట్టు అయితే సో అప్పుడు మన వెబ్సైట్ లింక్ ఏదైతే ఉందో అది ఇక్కడ షోకేస్ చేస్తుంది అనమాట. So in this way we have to be verify our website. మన వెరిఫై వెబ్సైట్ అయితే గనక సో మనకి ఇక్కడ చూపిస్తుంది, లేకపోతే గనక we have to add our website. ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ వెబ్సైట్ అయితే వెరిఫై అవ్వలేదు అండ్ ఈ వెబ్సైట్ అయితే వెరిఫై అయింది అని చెప్పి మనకైతే ఇక్కడ చూపిస్తుంది. సో వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.